ఈరోజు శ్రీకృష్ణదేవరాయల జయంతి సందర్భంగా ఆయనకి ప్రతి సంవత్సరం కూడా Tirupati లో బలిజలందరూ కూడా ఏకమై ఆయనకి ఘనంగా పాలాభిషేకం, పుష్పాభిషేకంతో నివాళులు అర్పించుకోవడం ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్న ఆనవాయితీ. ఇది ఒక్క Tirupati నగరంలోనే కాకుండా ఏదైతే ఒక విజయనగర సామ్రాజ్యాధినేతగా తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడో ఆయా రాష్ట్రాలన్నింటిలో కూడా ఈ శ్రీకృష్ణదేవరాయల జయంతిని ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడం ఆనవాయితీ. మేము ఆ రోజు ఒక విజయనగర సామ్రాజ్య నేత రాజ్యం వీరభోజ్యం అంటూ రాజ్యాన్ని తన రాజ్యాన్ని విస్తరింపజేయడమే కాకుండా మరోపక్క ఓ కళా పోషకుడుగా, కవి పోషకుడుగా, ప్రజా సేవకుడుగా ఆయన విశిష్ట సేవలు అందించి తన సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గానికి కూడా ఒక న్యాయం చేస్తూ ఆ రోజుల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్న కారణంగా ఏవైతే ప్రతి ఊర్లో కూడా పెద్ద పెద్ద చెరువులు నిర్మించి చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా ఆయన నీటి సరఫరాను అందించి ఒక నీటి దాతగా కూడా ఆ రోజు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈరోజు కూడా మనం ప్రతి ఊర్లో కూడా మనం వెళ్ళామంటే ఆయన పేరుతో రాయల చెరువు పేరుతో చాలా చెరువులను ఈరోజు కూడా మన చుట్టుపక్కల ఊర్లలో అన్నింటిలో కూడా మనం చూస్తున్నాము. ఈరోజు ఏదైతే అటువంటి రాయలసీమ బలిజ ప్రాంతం అంతా కూడా మేము రాయల వారసులమని గర్వంగా చెప్పుకునే ఈ గ్రేటర్ రాయలసీమలో బలిజలు డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఆ బలిజలందరికీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాజకీయంగా పూర్తిగా మొండిచేయి చూపించి డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఒక్క బలిజ అభ్యర్థిని కూడా నియమించకపోవడం నిజంగా ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఓ పక్క చిత్తూరు ఆరణి శ్రీనివాసులు కావచ్చు, దర్శిలో వేణుగోపాల్ గారు కావచ్చు విజయం సాధించిన సందర్భం. అదే ఈరోజు మనం చూసామంటే ఆ ఎర్రచందనం స్మగ్లర్ విజయానందరెడ్డి ఎవరైతే ఒక జీ జైలు జీవితం గడిపి ఎర్రచందనం కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడో అతనికి ఈరోజు ఆ చిత్తూరు సీటును కేటాయించడం, అలాగే దర్శి వేణుగోపాల్ని కూడా మార్చడం, ఇవంతా కూడా బలిజలు ఖచ్చితంగా గమనిస్తూనే ఉన్నారు. మీరు మీ వైసీపీ ప్రభుత్వం పట్ల బలిజలందరూ కూడా తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నారు. మీకు రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పి మిమ్మల్ని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ గ్రేటర్ రాయలసీమ ప్రాంతం అంతా కూడా బలిజ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అన్న ప్రచారాన్ని ఆల్రెడీ మొదలుపెట్టి ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటే, ఈరోజు ఇంకో పక్క మనం ఈరోజు చూసామంటే ఆల్రెడీ శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం ఉంది. ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఆ కూడలి నుంచి తీసిన ఈ విగ్రహాన్ని ఇక్కడ మళ్ళీ అక్కడ పెట్టకుండా మళ్ళీ ఇంకో కొత్త విగ్రహాన్ని స్థాపించడం కూడా ఎన్నికల ముందు ఏదైతే ఆ రోజు మాకు ఒక హామీ ఇచ్చి అక్కడున్న విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చారు, తిరిగి అదే స్థానంలో ఉంచుతామని. కానీ ఈరోజు మరో కొత్త విగ్రహాన్ని ఒక పార్టీ ద్వారా వాళ్ళు విగ్రహ ఆవిష్కరణ చేయడం, మీరు ఎన్ని చేసినా కానీ ఇవన్నీ ఎన్నికల జిమ్మిక్కులని మా ప్రజలందరూ, మా బలిజలందరూ కూడా చూస్తున్నారు. మీరు ఎంత చేసినా ఈ ఎన్నికల్లో మీ జగన్మోహన్ రెడ్డికి మీకు ఓటమి తథ్యం, ప్రజలందరూ మిమ్మల్ని తరిమి కొట్టడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.